ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలో పలువురు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు బీజేపీలో చేరారు. ఇక మాజీ MLA KS Ratnam, MPP Vijayalakshmi Ramanareddy Erravelli గ్రామంలో గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే పార్టీ బీజేపీ ఏనని నేతలు అన్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు, ఆయనతో పాటు అనేక మంది యువకులు, అదేవిధంగా మా మహిళా తల్లుళ్ళు, మా అక్క చెల్లెళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరడం మాకు చాలా సంతోషంగా ఉంది. భారతీయ జనతా పార్టీ స్థాపించిన నాటి నుండి ఈరోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు మాకు ఎప్పుడు కూడా ఇట్లాంటి స్పందన లేదు. మొన్న ఎన్నికలప్పుడు కూడా ఈ స్పందన చూడలే. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ ఒకసారి ప్రధానమంత్రి కావాలి, బీజేపీ ప్రభుత్వం కావాలి, ఇక్కడి నుంచి ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు గెలవాలనే ఒక లక్ష్యంతో ఈనాడు అనేక మంది భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పేద ప్రజల కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అవన్నీ కూడా, ఫలాలన్నీ కూడా మరి గ్రౌండ్ లెవెల్ వరకు పేదలకు అందరికీ కూడా అందుతా ఉన్నాయి. కాబట్టి పేదలకు కూడా ఈరోజు తెలిసింది నరేంద్ర మోడీ గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు మాకు అందుతున్నాయి. అందుకనే మళ్ళీ ఒకసారి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినట్టుంటే ఈ దేశంలో పేదరిక నిర్మూలన జరుగుతుంది. ప్రతి వాడు రాజకీయంగా, సాంఘికంగా, ఆర్థికంగా ఎదగడమే కాకుండా ఒక నవ సమాజ నిర్మాణం జరుగుతుంది ఈ దేశంలోనే ఆలోచనతోని ప్రతి ఒక్కరు ఈరోజు ముఖ్యంగా యువకులందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. ఇది మంచి పరిణామం.